మొక్కలు నారు పోసినాయి ఇప్పుడు గ్రో బ్యాగుల్లో వేసాము. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి అన్నిటికీ. మనం మొక్క వేసామంటే వాటరింగ్ చేయాలండి కంపల్సరీ. కొన్ని కొన్ని పోస్తే చాలండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మొక్కలు ఉన్నాయి, వేస్తాను ఇంకా కుండీల్లో. వీడియోలు ఎంత అవుతుందని ఇంకా ఆఫ్ చేసానండి, తర్వాత నేను వేసుకుంటాను. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం గ్రో బ్యాగుల్లో బెండ మొక్కలు పాతవి తీసేసి అలాగే గోరుచిక్కుళ్ళు వేసాం. పంట మార్పిడి మార్పిడి చేసుకోవాలండి. ఇలాగా అదే పంట మళ్ళీ వేయకూడదు, ఇలాగ వేసుకుంటే మన క్రాప్ ఎక్కువ వస్తుందండి. గోరుచిక్కుడు విత్తనాలు వేసి ఇలా మొక్కలు వచ్చాక ఇలాగ గ్రో బ్యాగులో విడదీసేస్తే క్రాప్ ఎక్కువ వస్తుందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన గోరుచిక్కుళ్ళు వేయడం, నాటడం ఎలా నాటుకోవాలో చూపించాను. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.